ఇప్పుడు పైనుంచి ఏం ఇన్ఫర్మేషన్ లేని ఏంది లేదు నేను చెప్పలేను కదా.
అంటే చాలా మంది
ఇప్పుడు చాలా మంది ఒక నిమిషం, చాలా మంది రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి అసలు చదువుకున్న వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేశారు చాలా మంది.
అదే అదే మా బాధ. మేము చదువుకోలేని వాళ్ళం కనుక
అదే వచ్చిందండి తిప్పలు.
వేరుపై
ఒక ఆఫీస్ అనేది పెడితే లాభమో నష్టమో మేము వస్తాము, మీరు చేసి పెడతారని ఒక
అక్కడికి వెళ్ళి తప్పు ఒప్పు సరి చేసుకుంటాం.
ఒక నిమిషం, దీంట్లో ఒకరు ఇద్దరు లేరు పెట్టడానికి ఆఫీసు.
కొన్ని లక్షల మంది ఉన్నారు ఉన్నాం
మొత్తం ఆరు కోట్ల మంది ఇన్వెస్ట్ చేశారు. ఆరు కోట్ల మంది దాంట్లో ఆన్లైన్ అప్లై చేసింది కోటిన్నర మంది. మిగతా మూడున్నర కోట్లు నాలుగు కోట్ల మంది ఇంకా ఆన్లైన్ కూడా అప్లై చేయలేదు.
తెలియట్లేదు.
చేయలేదంటే అదేం తేడా వచ్చిందంటే సార్, ఆగండి ఆగండి ఒకసారి ఆగండి.
అదే అదే చెప్తున్నా.
అదేం తేడా వచ్చిందంటే సార్, మేమే మీ పిల్లకి పెళ్లి పని చేస్తాయని చెప్పి చేయించాం కదండి పాలసీలో. అప్పుడు కట్టేటప్పుడు మేము కట్టుకోవడం ఏం చేసామంటే పిల్ల పెళ్లి పని చేస్తాయి అయినప్పటికీ పిల్లోడు చేసుకుని ఆ పిల్లది ఆధార్ కార్డు పిల్లం పేరు మార్చేసుకో పిల్లం పేరు మార్చేసుకున్నాడు. మరి అది ఎక్కడ అయిద్దండి?
నేమ్ is దానివల్ల
అలాంటి చేర్పులు మార్పులు చేసుకోవడానికి మాకు ఏదైనా ఆఫీస్ ఉందనుకోండి, కష్టాన్ని సుఖాన్ని వెళ్ళి అక్కడ కూర్చొని చేయించుకుంటాం. అది వాళ్ళు ఏమీ లేకపోతే మేము ఎక్కడికి వెళ్ళి గాల్లో దీపంలాగా చూస్తున్నామండి మేము.
ఇది ఏదో రకంగా అలా చేయండి సార్.
కొంతమంది అది మందు తాగి చచ్చిపోయారు, ఉరి తీసుకుని చచ్చిపోయారు. వాళ్ళు ఎంత ఇష్టం అయిపోతుందండి.
ఇప్పుడు ఇప్పుడు డబ్బులు వస్తాయంటే ఇక్కడ పొడుచు చచ్చిపోతాను నేను. ఇప్పుడు డబ్బులు వస్తాయంటే పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది లక్షలు పద్దెనిమిది లక్షలు
కానీ మనకు ఆయన తలబాధ
మరి ఏంటండి
కష్టపడి పద్దెనిమిది సంవత్సరాలు దుబాయ్లో తినక సంపాదించిన డబ్బు ఇదిగో. మొత్తం డాక్యుమెంట్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి చూడండి ఒకసారి.
వద్దులేండి.
హిందీ హిందీలో హిందీ కూడా మాట్లాడతాను నేను, పంపించండి పైకి.
ఆయన బాధ అదేం కాదండి.
హిందీ మాట్లాడతాను నేను.
నాకు మీ అర్థమవుతుందండి.
ఒక్కసారి అర్థం చేసుకుని పద్దెనిమిది సంవత్సరాల నుంచి పంపించిన యాభై వేలు లక్ష యాభై వేలు లక్ష పద్దెనిమిది లక్షలు ఇదిగో డాక్యుమెంట్స్ ప్రతి పైసా కట్టింది ఉంది. ఇప్పుడు నేను ఎవరి దగ్గరికి వెళ్ళని చెప్పండి మీరు? ఆఫీస్ లేదు, ఎవరిని అడగను?
అదే నేను అడుగుతున్నా, ఆఫీస్ అనేది ఉండాలన్నా.
మాకేమో ఆన్లైన్లో ఎట్లేదు, మీరు నేను ఏలుముద్ర ఆన్లైన్లో పెట్టలేను, ఎవరి దగ్గరికి వెళ్ళి పెట్టించమంటారు చెప్పండి?
పద్దెనిమిది ఆరు కోట్ల మంది ఉన్నవాడికి ఆఫీసే లేకుండా పోయింది.
నూటికి తొంభై శాతం చదువులేని వాళ్ళమండి, దానివల్ల ఇలాగా.
ఇటు నుంచి
మోడీ మూడోసారి ఎక్కాడు గవర్నమెంట్, ఇంకెన్నిసార్లు ఎక్కితే ఇస్తాడు మనకు మాకు డబ్బు.
నాకు అర్థమవుతుంది మీ వేదన, నాకు అర్థమవుతుందండి ఖచ్చితంగా.
అవునా కదండి? నేను ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ మాట్లాడుతున్నాను. ఇంకా ఎన్ని ఇంకో నాలుగు సార్లు ఎక్కితే ఇస్తాడు డబ్బు.
చూడండి చూడండి,
ఈ లోపల మీరు ఉంటారు ఉంటారో తెలీదు.
ఓకే, నేను చచ్చిపోతాను. నేను పోనీ డబ్బు వస్తానంటే ఇప్పుడే చచ్చిపోతాను నేను.
విన వినండి, నేను చెప్పేది
ఇది ఫ్యాక్ట్ సార్.
వినండి, చెప్పేది కూడా వినండి.
ఇది ఎవరైనా ఉంటే యూట్యూబ్లో పెట్టండి, వీడియో పెట్టండి, హిందీలో హిందీలో కూడా మాట్లాడతాను నేను.
మనిషిగా
పెట్టించండి సార్ ఒక ఆఫీస్.
మీరు ఇక్కడ కూర్చోవడంలో ఉపకారం లేదు. ఏం ఉపకారం చెప్పండి?
కాదండి, ఆ రోజున కంపెనీ ఏం అడిగిందంటే మూడు సంవత్సరాలు అడిగింది. మూడు సంవత్సరాలు ఎవరో నేను చెప్పి లోట కంపెనీను సుప్రీంకోర్టు తీసుకున్నారు.
లోడా కంపెనీ లోడా కంపెనీ ఎవరు కూడా తెలియదు.
మూడు సంవత్సరాలు మీరు ఇవ్వలేకపోతే మేము కట్టేస్తాం. మూడు సంవత్సరాలు కట్టాలంటే పది సంవత్సరాలు ఆయన ఇప్పుడు కట్టలా.
ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పండి.
You YouTube channel ఎవరికన్నా ఉందా? యూట్యూబ్ తీయండి. क्या नाम है आपका? मुदीर का नाम मैं वो अपलोड करेगा। వాళ్ళు వింటారండి హిందీలో చెప్తాను. ఏం చెప్పని చెప్పండి, ఎవరికి చెప్పుకో మా బాధ.
ఉండండి ఒక్క నిమిషం.
వాళ్ళ పైన అక్కడ ఉంటారు, మీరు ఇక్కడ ఉంటారు, నాకు చెప్పిందే మేము చెప్తానంటారు. ఇంకెవరికి వింటారు చెప్పండి?
పైనుంచి రావాలంటున్నారు ఈయన అనేది.
మాకు ఇక్కడ కౌంటర్ ఓపెన్ చేయండి, ఏదైనా అప్లికేషన్ తేడా ఉందనుకో మీరే మార్చండి. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారు, మాకు అంత చదువు రాదు, మేము ఎలా పెట్టుకోగలం?
మేము ఎక్కడి నుంచి మూడు వందలు నాలుగు వందల కిలోమీటర్ల నుంచి వచ్చామండి ఇక్కడికి.
ఆ యూట్యూబ్లో నెట్లో మాకు కంప్యూటర్ వచ్చా మాకు రాదు.
మేము దగ్గర దగ్గర కాడ కాదు, రోజు ప్రయాణం ఇక్కడికి రావడానికి.
రోజు ఎక్కడి నుంచి రమ్మంటారు? ఎన్ని ఎన్ని నేను రెండు వారాలు దాటి వచ్చాను.
మిమ్మల్ని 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 కలిస్తే కాడ మూడు వందల కిలోమీటర్ల నుంచి వచ్చామండి.
మిమ్మల్ని కలిసి వెళ్తారని నేను నాలుగైదు సార్లు మీకు ఫోన్ చేశాను. నేను ఇక్కడికి ద్వారంపూడి శ్రీనివాసరెడ్డి.
ఏ మేము.
ఉంటే నాకు గుర్తుంటుంది.
పోనీ ఏమన్నా ఢిల్లీ వెళ్ళాలా నడండి వెళ్తారు.
ఈయన ఒక్కడే కాదండి, దాదాపుగా రాజమండ్రి బ్రాంచ్లో నాలుగున్నర లక్షల మంది, ఓన్లీ రాజమండ్రి బ్రాంచ్లో నాలుగున్నర లక్షల మంది ఉన్నారండి ఇటువంటి వ్యక్తులు.
ఇప్పుడు నాకు ఏం చేయడండి, ఏమన్నాడు తెలుసా? ఒక్క మాట అండి, మీకు డబ్బు రాకపోతే నా ఆస్తి రాసి ఇచ్చేస్తాడు, అడ్రస్ లేడు.
అంటే డిపాజిట్ చేసిన వ్యక్తులు.
ఎందుకుంటాడండి?
ఏం చేస్తాడండి? ఏం చేయగలిగింది?
నేను ఇదిగో తిని తినక రూపాయి రూపాయి పోగొట్టానండి కష్టపడి ఆ గల్ఫ్ కంట్రీస్లో.
చేయగలిగింది ఏముందా
డబ్బు రాలేదు, పిల్ల పెళ్ళికని వేసాను, పిల్ల పెళ్ళి అయిపోయింది, మనవాళ్ళు పుట్టేశారు.
పిల్లలు కూడా పుట్టేసి ఉంటారు. ఆ, పర్లేదు.
పిల్లోడి పెళ్ళి అయిపోయింది, మనవాళ్ళు పుట్టేశారు.
అది
ఇంక నాకు చచ్చిపోతా రెడీ అయిపోయిన షుగర్ అన్నీ వచ్చేసింది. పోనీ నువ్వు డబ్బులు ఇచ్చేస్తానంటే వెయ్యాల చచ్చిపోతాను నేను.
ఆయనకి?
ఫ్యాక్టరీ.
నేను కష్టపడి పది లక్షలు ఖర్చు కష్టపడి ఏం చేశారండి?
ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఇంకెన్ని సంవత్సరాలు? పోనీ రెండు సంవత్సరాలు ఇచ్చేస్తారా? మూడు సంవత్సరాలు ఇచ్చేస్తారా? టైం పెట్టమనండి.
టైం లేదు.
చూడండి,
పది సంవత్సరాలు అయిపోయింది.
నేను ఒకసారి మాట్లాడతాను సార్.
ఇదే మా ఆవేదన ఏంటనేది మీ మీకు వ్యక్తపరచాలనే ఆలోచనతో మేము
నాకు
అంతే అండి, మిమ్మల్ని ఏమి లేదు, మీ గురించి కాదండి, నేను ఫ్యాక్ట్ చెప్తున్నాను.
వచ్చాము తప్ప మిమ్మల్ని వేరే విధంగా ఉద్దేశించి మాత్రం కాదు.
తప్పకుండా.
ఇది దేశవ్యాప్తంగా పడుతున్న ఇబ్బందులు అండి.
సార్ ఒక్కసారి అందరూ చెప్పారు కదా, ఒక్కసారి ఆగండి సార్, ఒకసారి. ఇప్పుడు ఆయన చెప్పింది కదా, మీరు అందరూ చెప్పాము, మనందరూ
ఆయన చెప్పింది ఏమంటారు? ఆయన ఆయన నిమిత్త మాత్రుడు, ఆయన దగ్గర నా చేతిలో ఏమీ లేదు అంటున్నాడండి ఆయన.
సార్ ఇప్పుడు ఆయన వెళ్ళి దెబ్బలాడదామా సార్?
ఆహా, లేదు లేదు,
ఆయనకే చెప్తున్నా,
దెబ్బలాడతాం కాదండి,
ఇప్పుడు మన మన ఆవేదన
చెప్తున్నా అంతే.
మేము మీద దెబ్బలాడతాం గట్టా కాదండి.
ఏంటనేది ఈయన చెప్తేనే
ఆ మేడం గారు ఆల్రెడీ వీడియో తీశారు, ఆల్రెడీ పైకి పంపించడానికి. ఇంకా ఏం చేద్దాం చెప్పండి? ఆయన మీద దెబ్బలాడదాం, వెళ్ళి కొడదాం ఆయన్ని.
దెబ్బలా దెబ్బలాడడానికి
దెబ్బలాడతాం కాదండి.
కాదండి, ఆరు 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 వేల కోట్లు ఉన్నవాడిది ఆఫీస్ లేదండి.
అర్థం చేసుకుంటారని అంతే, ఆయన ఆయన అర్థం చేసుకుంటారని ఇప్పుడు మన మాట
ఏం చేయాలో చేద్దాం.
ఆరు వేల కోట్ల ఆఫీస్ లేదు.
ఇన్ని సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాం.
ఇటు ఇటు union auto union branch office
office open చేయమనండి. ఇక్కడ మనం ఇవన్నీ అప్లికేషన్.
నాకైతే ఇక్కడ వద్దు.
ప్లీజ్.